నీలో ఉన్న ఎనర్జీ అమ్మాయిలో లేదు.
<laughs>
ఏంటి మరి షూట్ లో కూడా ఇట్లనే ఉన్నారా ఇద్దరు?
ఏలే షూట్లో ఓకే.
బాగానే ఉన్నాం.
షూట్ లో బాగానే ఫ్రెండ్స్ అయిపోయారా?
ఇక్కడికి వచ్చాక ఫ్రెండ్స్ అయ్యాం యాక్చువల్లీ.
ఇప్పుడు
షూట్లో కూడా కాదు.
అవునా?
షూట్లో మేము మాట్లాడుకోలేదు.
అదేంటి అదేంటది?
షూట్లో మొత్తం హడావిడి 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 అయిపోయింది. ఎందుకంటే ఆ రోజు ఫుల్ వర్షం.
వర్షం ఉండే.
2:30కి స్టార్ట్ చేసినాం షూటు.
ఎక్కడ జరిగింది షూట్ అంతా?
జగిత్యాల.
జగిత్యాల.
మొత్తం జగిత్యాల.
మొత్తం జగిత్యాలే.
ఓహో, వన్ డేనా 2 డేసా?
one day.
1 day 3 hours, 3, 3.5 అవర్స్లో సాంగ్ అయిపోయింది.
3 hours లో మొత్తం అయిపోయిందా? నువ్వు అంతకుముందు డాన్స్ నీకు ఎక్స్పీరియన్స్ లేదు కదా?
లేదు.
3 అవర్స్ లో ఎట్లా నేర్చుకున్నావు మొత్తం అంతా? కష్టపెట్టావా?
<laughs>
కష్టపడలే, బట్ కష్టపెట్టా.
కష్టపడలేదు కానీ కష్టపెట్టావు. ఎవరిని, హీరోనా?
లేదు, అందరినీ, ప్రొడ్యూసర్స్, కొరియోగ్రాఫర్స్.
ఓకే, అందరినీ. ఓకే, సో ఫస్ట్ తన గురించి నాకు తెలుసు కాబట్టి మీతో మొదలు పెడదాము, ఎందుకంటే మళ్ళీ ఇంటర్వ్యూలో మాట్లాడనీయలేదు నన్ను యాంకర్ అని ఎందుకని.
<laughs>
సో నీ లైఫ్ అంటే ఎక్కడ పుట్టింది పెరిగింది అంతా ఎక్కడ, ఏంటి, ఏం చదువుకున్నావు, ఈ జర్నీలోకి ఎలా వచ్చావు?
మాది ఆదిలాబాద్ డిస్టిక్, జన్నారం, ఇప్పుడు మంచిర్యాల డిస్టిక్.
ఓకే.
నాకు డ్యాన్స్ అనేది డిగ్రీ నుండి కొంచెం అట్లా, తర్వాత మెల్లిగా చిన్న చిన్న ఆపర్చునిటీస్తో డీలో సైడ్ డాన్సర్గా చేసుకొని ఇప్పుడు మనకి
అదే ఎక్కడో చూసినా అన్న ఫేస్ అనిపిస్తుంది.
మళ్ళీ దాని తర్వాత నెక్స్ట్ రేవంత్ మాస్టర్ ఉన్నాడు కదా, ఇప్పుడు వైరల్ వయ్యారి, నా మాస్టర్.
అవునవునవును. ఓకే, రేవంత్ మాస్టర్ గారి స్టూడెంట్ మీరు.
ఎస్.
అచ్చా, ఓకే.
ఆ తర్వాత నెక్స్ట్ డీ నుండి వెళ్ళిపోయిన తర్వాత ఫోక్లో సైడ్ డాన్సర్గా, సైడ్ డాన్సర్ నుండి కొంచెం బెటర్గా చేస్తున్నాడు. ముందు ముందు నుండి అరే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ చేసుకోవచ్చు అని చెప్పి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్, దాని తర్వాత మెల్లిగా కొరియోగ్రఫీస్, అట్లా సాంగ్స్ అయిపోయిన తర్వాత కొరియోగ్రఫీలో పేరు రావట్లేదు, బయటికి రాలేము, మనకున్న దానికి సరిపోవట్లేదు, ఇంకా యాక్టర్గా చేస్తానన్నా జర బయటకు వస్తామేమో అన్న ఇంటెన్షన్లో అందరూ నా ఫ్రెండ్స్ ఇది కాదు నువ్వు బయటికి రావాలి కనబడాలి అని చెప్పేసి కొంచెం మోటివేషన్ ద్వారా యాక్టింగ్కి వచ్చా. యాక్టింగ్కి వచ్చి సాంగ్స్ కూడా ఒక 15+ 20 సాంగ్స్ దాకా చేశా.
ఇప్పుడు మీ డ్రీము యాక్టింగా, డాన్సరా, కొరియోగ్రాఫరా?
కొరియోగ్రాఫర్, యాక్టర్ అంతే.
యాక్టరే.
యాక్టర్ అవ్వాలి.
ఒక యాక్టర్ అవ్వాలంటే ఫస్ట్ డి, తర్వాత డాన్సర్, తర్వాత చిన్న సైడ్ డాన్సర్, తర్వాత కొరియోగ్రాఫర్, కొరియోగ్రాఫర్ నుండి కూడా అటుఇటుకి సంబంధం లేకుండా మళ్ళీ యాక్టర్.
యాక్టర్.
అంటే ఇట్లా ఊరంతా తిరిగి ఇట్లా వెళ్ళాలన్నమాట.
అట్లా <laughs> యాక్టర్ కావాలంటే మనకు డ్యాన్స్ కావాల్సిందే.
ఓకే, అర్థమైంది. అవును, మళ్ళీ దాంతో లింక్ అయింది, యాక్టింగ్ కూడా రావాలి మళ్ళీ.
లింక్ ఉంటుంది.
సో సాంగ్ లో కూడా ఎక్కువ చూస్తే మీదే ఎక్కువ ఉంది డాన్స్, అవునా? తన దానికంటే కూడా ఎక్కువ మీదే ఉంది.
ఎస్.
అంటే లైక్ అక్కడ అంటే ఎట్లా అనిపించింది అంటే మేబీ సౌందర్యకి ప్రాబ్లమ్ ఉందా డాన్స్ చేయడం, అందుకే హీరోకి ఎక్కువ పెట్టిర్రా, హీరోయిన్ తక్కువ చూపించారా అనేది అర్థం కాలే. టోటల్ గా సాంగ్ మాత్రం సూపర్ ఉంది. మీకు ఎలా అనిపించింది ఆ ఎక్స్పీరియన్స్ అంతా?
Thank you. నాకు ఎక్స్పీరియన్స్ అంటే తినతో పాటు అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే ఈ అమ్మాయి అని.
తిని తెలుసా మీకు ముందు?
తెలీదు, అస్సలు తెలీదు మనకి.
అస్సలు.
ఇంత వైరల్ అయినా కానీ నాకు తెలియదు ఈ అమ్మాయి.
లొకేషన్కి వచ్చిన తర్వాత వాళ్ళు బ్యాక్గ్రౌండ్ డాన్సర్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నాకు వచ్చి చూపిస్తున్నారు ఈ అమ్మాయి ఇట్లా అని చెప్పి. అప్పుడు చెప్పిన తర్వాత అవునా అని చెప్పి అంటే చిన్నగా అనుకున్నా, సరే ఏమన్నా ప్రాబ్లం అయినా లేకపోతే మళ్ళీ ఇప్పుడు ఇన్ని డేస్ తర్వాత నేను పక్కకుండి మళ్ళీ వస్తున్నా ఈ టైంలో కూడా పడిపోయే ఛాన్స్ ఏముండదు.
ఏమనిపించింది మరి? ప్రాబ్లం అవుతుంది,
తర్వాత నాకు ఎప్పుడైతే తిన వర్క్ స్టార్ట్ చేసి కొంచెం హైప్ తీసుకుందో, ఓకే సేఫ్, ఈ దీంతో కొంచెం మనం ముందుకు వెళ్ళిపోవచ్చు.
తన ఫేమ్ మీకు యూజ్ అవుతుంది అని అనిపించలేదా?
అదే దాని తర్వాత నెక్స్ట్ నాకు వీళ్ళందరూ మాట్లాడిన తర్వాత ఇప్పుడు నాకు ఈ అమ్మాయి వల్ల నాకు యూజ్ ఉంది, నేను ఎంతో కొంత నేను బయటికి రాగలుగుతా అన్నది అప్పుడు నాకు అనిపించింది.
ఓకే, సంతోష్ అన్న ఎలా పరిచయం, అంటే ఈ ఆపర్చునిటీ ఎలా వచ్చింది?
ఉషక్క,
సింగర్
ఉషక్క నా రీల్స్ చూస్తుందంట. నాకు రీల్స్లో ఎక్స్ప్రెషన్స్ అక్కకు చాలా నచ్చి నాకు మెసేజ్ చేసింది. అక్క కూడా పాపం చదవడానికి రాదు, ఏది రాదు. నా రీల్స్ చూసి నేను ఎట్లా కాంటాక్ట్ అవ్వాలో తెలియక ఒక అబ్బాయితోని, ఈ అబ్బాయి ఈ తమ్ముడికి మెసేజ్ పెట్టు, యాక్టింగ్ బాగుంది, బాగా చేస్తున్నాడు రీల్స్లో అని చెప్పి ఆయనతోని నాకు మెసేజ్ పెట్టించి నెంబర్ పెట్టించి, తమ్ముడు నాకు కాల్ చెయ్యు, నేను సాంగ్ చేయాలి నీతోని అని చెప్తే నేను అక్కకు కాల్ చేశాను. కాల్ చేసి అక్క చెప్పండి అంటే, ఇట్లా నేను నీ ఎక్స్ప్రెషన్స్ రీల్స్లో బాగా చేస్తున్నావు, నీ వ్యూస్ కూడా మంచిగా ఉన్నాయి.
ఓకే, అంటే ఇప్పుడు ఈ సాంగ్ కి ప్రొడ్యూసర్ సంతోష్ అన్న కదా?
అవును.
సో అంటే ఏ సాంగ్ కి ఆపర్చునిటీ కోసం కాల్ చేసింది మరి అక్క మీకు?
అక్క నాకు ఏ సాంగ్ గురించి కాల్ చేసింది అనేది నాకు చెప్పలేదు. నాకు ఫోన్ చేసి నీ ఎక్స్ప్రెషన్స్ బాగున్నాయి, నువ్వు హైదరాబాద్ రా, నేను ఒక ప్రొడ్యూసర్ని పరిచయం చేస్తా అని వరకే చెప్పారు. నాకు అంతవరకు ఏం రివీల్ చేయలేదు నాకు.
ఓకే ఓకే, అక్కడ ఇక్కడికి వచ్చాక అన్నని పరిచయం
డైరెక్ట్ వచ్చుతో అన్నని పరిచయం చేసింది. అన్నని పరిచయం చేసిన తర్వాత అన్నతో మాట్లాడి, అన్న నా సిచ్యువేషన్ ఇది, ఇన్ని సాంగ్స్ చేశాక నాకు ఎక్కడ కూడా పేరు అనేది రాలేదు, నేను బయటికి రాలేదు అంటే, సరే తమ్ముడు నెక్స్ట్ సాంగ్ నీతోనే అన్నాడు. సరేలే చాలా మంది ప్రొడ్యూసర్లు అంటారు నెక్స్ట్ సాంగ్ నీతోనే అని, నేను అట్లనే లైట్ తీసుకున్నా. ఇంటికి వెళ్ళిన 2 డేస్కి అన్న డేట్ ఫిక్స్ చేసిండు. అమ్మా ఇదేంది అసలు, నేను అన్నతో కరెక్ట్ ఏది మాట్లాడలేదు, నా ఊరు కూడా సరిగా తెలియదు అన్నకు అని చెప్పేసి అనుకున్నా. 1 వీక్లో షూట్ అయిపోయింది
ఇక్కడ వరకు. ఓకే,
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.